ఆశపడతారు. పట్టణంలో జీవితం ఉపాధికి కొదవ ఉండదు, అలాగే కావాల్సిన వస్తువులన్నీ దొరుకుతాయి, అలాగే భద్రత కూడా ఉంటుంది అని అందరూ ఆశిస్తారు. కానీ మరి ఆంధ్ర రాష్ట్రంలో చెప్పుకోదగ్గ పట్టణాల్లో ఒక పెద్ద పట్టణం విజయవాడ. ఆ విజయవాడ లేదా బెజవాడ ఈరోజు చాలా ఘోరమైనటువంటి పరిస్థితుల్లో మనకు కనపడుతుంది. రెండు విషయాలు మనం గుర్తుపెట్టుకోవాలి. దేవుడు దయ చూపకపోతే ఏది కూడా సేఫెస్ట్ ప్లేస్ కాదు, ఏది భద్రత కలిగిన స్థలం కాదు. కొంతమంది అనుకుంటారు అక్కడ వచ్చినాయి కానీ మాకు రావని. ఏమో వాళ్ళు అనుకున్నారా అలా జరుగుతుందని. అది మొదటి విషయం. ఏ ప్రదేశము భద్రతతో కూడింది కాదు. దేవుడు దయ చూపినంత వరకే ఎక్కడున్నా మనకు భద్రత. దేవుడు మరి దయ చూపనప్పుడు నువ్వు సిటీలో ఉండు, అడవిలో ఉండు, గ్రామంలో ఉండు, పల్లెలో ఉండు, పట్టణంలో ఉండు, ఎక్కడన్నా ఉండు, మన పని అయిపోయినట్టే. ఎందుకు ఇలా చేశాడు దేవుడు, అలా ఎందుకు చేశాడని దేవుణ్ణి ప్రశ్నించేదానికి లేదు. మనం మనల్ని అడగడానికి దేవునికి బోల్డ్ అన్ని ప్రశ్నలు ఉన్నాయి, కానీ దేవుణ్ణి అడగడానికి మనకు ప్రశ్నలు లేవు. అది మొదటి సంగతి. రెండవది ఏంటంటే, దేవుడు ప్రకృతి వైపరీత్యాలకు అనుమతిస్తే ధనవంతుడు లేదు, దరిద్రుడు లేదు, అందరూ ఒకే స్థితికి వచ్చేస్తారనడానికి ఒక నిరూపణ విజయవాడ పట్టణ పరిస్థితి. హెలికాప్టర్లో నుండి ఆహార పొట్లాలు అందించే పరిస్థితి మీకు అందరికీ వీడియోలో చూసే ఉంటారు మీరు న్యూస్లో. అందులో నుంచి కిందకి జార విడిసినటువంటి ఆ బస్తాల్లో పులిహార పొట్లాలు, ఆహారపు వస్తువులు ఏవో ఉన్నాయి. ఒక్కసారి ఆ వీడియో చూస్తే చాలా బాధ కలుగుతూ ఉంది. అందులో ధనవంతులు ఉన్నారు, ఏ రోజుకు ఆ రోజు తెచ్చుకొని బ్రతికే వ్యక్తులు ఉన్నారు. కానీ లక్షలున్న ధనవంతుడికి అన్నం లేదు. బయటికి వెళ్ళి బయట ఫోన్ చేయడానికి బయట వాడికి ఇదిగో నా అకౌంట్లో డబ్బులు ఉన్నాయి, నీకు కొడుతున్నాను, తీసుకొని నాకు ఆహారం తీసుకొని రా అని చెప్పడానికి స్విగ్గీ, జొమాటో లేదా ఇలాంటి వాళ్ళకి ఏదైనా చెప్పి ఆర్డర్ పెట్టుకోవడానికి సెల్ ఫోన్ల లైన్లో లేవు. అందరి సెల్ ఫోన్లకి ఛార్జింగ్లు అయిపోయినాయి. అకౌంట్లలో లక్షలు ఉండొచ్చు, కానీ వాళ్ళకి అంత ముద్ద అన్నం దొరికేదానికి లేదు. ఎవడు ఆర్డర్ పెట్టినా అన్ని వసతులు బాగుంటే వచ్చి ఇవ్వగలుగుతాడు, కానీ పీకల్లోతు నీళ్ళకి ఎవడు రాగలుగుతాడు?
మన వాళ్ళు మొన్న నిన్న విరివిగా ప్ర ఈ వెళ్ళేవాళ్ళు వెళ్ళలేని ప్రదేశాల్లోకి వెళ్ళారు. అది చూడండి, ఆహార పొట్లాల కోసం హెలికాప్టర్ వచ్చి పైనుంచి అదిగో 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 ఎవరికి దొరికింది వాళ్ళ అన్నం కోసం. అంటే విజయవాడలో అలాంటి పరిస్థితిని ఊహించగలమా? విజయవాడ పట్టణపు నడిబొడ్డున అలాంటి పరిస్థితిని ఊహించగలమా వన్ టౌన్లో? ఏమో, పరిస్థితులు తారుమారైతే నీ గతి నా గతి కూడా అంతే కావచ్చు. దేవుడు కనికరం చూపితే ఆ లెక్క వేరు, దేవుడు కాఠిన్యాన్ని చూపితే ఎంత ధనవంతుడు కూడా పట్టెడన్నం కోసం భయంకరమైనటువంటి పరిస్థితికి దిగజారాల్సింది. అది బురద, అది బురద. మీకు అర్థమవుతుందో లేదో ఒకసారి చూపించున్నాను. అది అది బురద. ఆ బురదలో కూడా వాళ్ళు వేసిన ఆహార పదార్థాల బస్తా కింద పడ్డప్పుడు ఆ ఆ బురద చాలా భాగం దానికి అంటింది. వేసినప్పుడు నీట్గా ఉంది, కింద పడి దాన్ని పైకి తీసుకున్నప్పుడు దాని రూపు మారిపోయింది, ఎర్రగా ఎర్రమట్టి బురద. అయినా సరే అంతున దాని కోసం ఇంకా రకరకాల వీడియోస్ వచ్చినాయి. అంటే పట్టెడు అన్నం దొరకక మనాళ్ళు వీధుల్లోకి వెళ్ళి లోపలికి వెళ్ళి రొమ్ము లోతు నీళ్ళలో కూడా వెళ్ళి ఇచ్చొచ్చారు. నడుము లోతు నీళ్ళలోకి, రొమ్ము లోతు నీళ్ళలోనికి వెళ్ళారు. ఎట్లా ఇప్పుడు ఆ నీళ్ళు ఏమన్నా ఒక గల్లీలోయా, ఒక బజార్లోయా? అది మనోళ్ళు ఇస్తున్నారు, అవి గమనించండి. అన్నా మాకేండి అన్నా, మాకేండి అన్నా, మాకేండి అన్నా, మాకేండి అన్నా. నిన్న మనోళ్ళు తిరిగి ఆ నీళ్ళల్లో తిరిగి వీడియోలు తీసినవి అవన్నీ. అది మనోడు ఇంక లే వద్దు అనేది లేదు, అయ్యా అయ్యండి అయ్యా మీకు దండం పెడతాం అనే పరిస్థితి. అదిగో నీళ్ళు చూడు ఎట్లున్నాయా. ఇంకా పోయే కొద్దీ పోయే కొద్దీ ఇంకా వస్తాయి, నడుము లోతు ఇంకా పైకి వస్తాయి. ఈ దరి వీధుల్లో కాకుండా లోపల వీధుల్లోకి వెళ్ళారు. అక్కడ ఒక తల్లి చెప్తుంది, అమ్మ ఎవరన్నా ప్రాణాలు కోల్పోయారా అంటే ఏం చెప్పేదయ్యా, బజారుకు రెండు శవాలు కడుకున్నాయ్యా అని అంది.
చనిపోయారు. నేను ఒక రోజు రెండు రోజుల, శనివారం నుంచి స్టార్ట్ అయింది. ఆదివారం రోజు ఆరాధనకు పోయి వచ్చిన వాళ్ళు కూడా చెప్తున్నారు, అన్న ఆరాధన పోయేటప్పుడు అంత లేదన్నా, వచ్చేటప్పటికి వచ్చేసినాయి అన్న, నీళ్ళు ఇళ్లలో కూడా వచ్చేసినాయి అన్న అని. అది అది అవును చూడు, నడుం లోతు, గల్లీల నిండా. ఇక ఆ నీళ్ళు ఎటు పోయేదానికి లేదు. ఎందుకంటే ఆ నీళ్ళను లాగేస్తే కాలువలు కూడా ఉధృతంగా ప్రవహించి అవి పొంగే వచ్చేస్తున్నాయి. నైట్లు తిరిగారు మనోళ్ళు, లైట్లు వేసుకొని తిరిగారు. వాళ్ళ గోడు వాళ్ళ పరిస్థితి చూస్తుంటే ఇది విజయవాడేనా అనిపిస్తుంది. విజయవాడేనా ఇలా అయిపోయింది? మనం గొప్ప పట్టణాలు అనుకున్న పట్టణంలో ఒకటైన విజయవాడకే ఆ గతి పడితే ఇక మిగిలిన పట్టణాలు, పల్లెలు, గ్రామాలు, ప్రాంతాల సంగతి ఏంటి? ఇక్కడ ఒక హెచ్చరిక ఏంటంటే, పరిస్థితులు తారుమారైతే మనకు లక్షలున్నా కూడా గతి ఉండదని చెప్తున్నాను నేను. సేవకులు, పరిచారకులు అవి తీసుకొని నైట్లు తిరిగి పంచారండి. ఎండయాన్ని చూడు ఎంత ఆశగా తీసుకుంటున్నారు. లేదు ఇక అవకాశం. వాళ్ళు ఏం అడుగుతున్నారు తెలుసా? ఆహార పదార్థాలతో పాటు నీళ్లలో ఉన్నారు కానీ నీళ్ళు అడుగుతున్నారు. మంచి నీళ్ళు దేవయ్యా, నీళ్ళయ్యా, నీళ్ళయ్యా అని నీళ్ళు అడుగుతున్నారు. కొంతమంది ఏం అడుగుతున్నారు తెలుసా? అయ్యా ఒక మైన పొత్తాను, ఒక అగ్గిపెట్టి ఇండయ్యా అంటున్నారు. అంటే దీపాలు లేవు, రాత్రుళ్ళు మరి కరెంట్ లేదు. మరి కరెంటుకు అలవాటు పడిపోయిన జీవితాలు కదా. నా చిన్నతనానంటే లాంతర్లు ఉండేవి, సాయంత్రానికి లాంతర్లు వెలిగించుకునే పరిస్థితి. మరి ఇప్పుడు అలవాట్లు మారిపోయినాయి, అందరికీ కరెంటు, విద్యుత్తు, లైట్లు లేవు. పొద్దుపోతే సాయంత్రం అయిపోతే ఇంకేం లేదు, ఇక అంధకారంలో కూర్చోటం, అందరూ బిక్కు బిక్కుమంట. నీళ్లు తగ్గినాయా, పెరుగుతున్నాయా, ఇంకొకటి ఏదన్నా పొంగి మళ్ళీ వచ్చిందా, ఏమన్నా కట్టలు దిగి మళ్ళీ వచ్చినాయా నీళ్లు, ఎక్కడి నుంచి ఏ శవం తేలుకుంటా వచ్చిందో, ఎవరొచ్చి పలకరిస్తారు, ఎవరొచ్చి కాపాడతారు? బంధువులు లేదు, స్నేహితులు లేదు, శ్రేయోభిలాషులు లేదు, ఎవరు పోయేదానికి లేదు. ఇప్పుడు ఇంకా కొంచెం నీళ్లు తగ్గితే ఆ స్థితి.
నీళ్లు తగ్గితే ఆ పరిస్థితి. మరి ఆదివారం నుంచి ఈ రోజు వరకు, శుక్రవారం ఈరోజు, ఇన్ని రోజులు నీళ్లు తీయకుండా అలా ఉన్నాయంటే ఏంటి పరిస్థితి అండి? పోయి హెల్ప్ చేయడానికి కూడా ఎవరికి ధైర్యం చాలదండి. కొన్ని చోట్ల మనోళ్ళు వెళ్ళలేక వెనక్కి వచ్చారు, ఎందుకంటే ఫ్లోటింగ్ వస్తుంది వాటరు. ఎక్కడ కాలువలు ఉన్నాయో అర్థం కాలేదు, ఎక్కడ నీటి గుంటలు ఉన్నాయో అర్థం కాలేదు. నడి రోడ్డు మీద నడుచుకుంటూ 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 వాళ్ళు వెళ్ళగలిగిన లోతుకు వెళ్ళి ఇవ్వగలిగినంత మందికి ఇచ్చి వచ్చారు. మరి ఇప్పుడు పరిస్థితి, ప్రస్తుత పరిస్థితి ఎలా ఉందో, ఎవరు వచ్చి కూడా ఈ ధరలు పంచి వెళ్ళిపోతున్నారు, ఆ లోపలికి వెళ్ళడానికి ధైర్యం చాలక. ఎందుకంటే వీధుల్లో నీళ్లు ప్రవహిస్తున్నాయి అట్లా ఫ్లోటింగ్. నిన్న చాలాసేపు అవన్నీ చూస్తూ ఉన్నాను. ఇవన్నీ మీకు ఎందుకు చెప్తున్నానంటే మిమ్మల్ని ఏదో భయభ్రాంతులకు గురి చేయాలని కాదు. పరిస్థితులు దేవుడు ప్రతికూలంగా మార్చినప్పుడు ఆదుకోవడానికి కూడా దిక్కులేని పరిస్థితికి వెళ్ళిపోతాం. ఒక్కసారిగా చెప్పాలంటే ఆటవిక జీవితంలోకి వెళ్ళిపోయినట్టు అయిపోయింది వాళ్ళ పరిస్థితి. పట్టెడన్నం లేక, కనీసం ఇంట్లో దీపం లేక, పక్కన పక్కన చిన్న చిన్న ఇళ్లలో వ్యక్తులు చనిపోయి, కొన్ని చోట్ల భయంకరమైన దుర్వాసన. మనోళ్ళ లోపలికి బజార్లోకి వెళ్తుంటే మాస్కులు వేస్తున్నారట, పెట్టుకోండి వాసనలు వస్తుందని. డెడ్ బాడీస్ చనిపోయి చూడండి, ఈ చెట్టు తర్వాత ఉన్నదంతా చెరువు, యువతలంతా చెరువు. ఇంకా ఫొటోస్ ఉన్నాయి, డెడ్ బాడీస్ ఆ నీళ్ళలో తేలాడే ఫొటోస్ ఉన్నాయి. దారుణంగా ఉంది పరిస్థితి. మనకి టెక్నాలజీ డెవలప్ అయింది, మనం ఇక్కడ కూర్చొని ప్రపంచం మొత్తాన్ని వీక్షించే పరిస్థితి వచ్చింది. నాగరికత పెరిగిపోయి.